మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్. ప్రతి పదిహేను వేల రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ ఉచితం.
నమస్తే, నా పేరు doctor N Subrahmanyam, Ayurveda specialist. మలబద్ధకం సమస్య. చాలామంది మలబద్ధకం మలబద్ధకం మలబద్ధకం. అసలు సహజ సిద్ధంగా రోజు విరేచనానికి వెళ్ళాల్సింది మీరు గతంలో విరేచనాలు అయినప్పుడు కానీ, లేకపోతే సాఫీగా రోజు విరేచనం జరుగుతుంటే అలాంటి పరిస్థితుల్లో మీరు ఎలాంటి ఆహారం తినుంటే మీకు విరేచనం అవుతుందో మీరు ఒకసారి గుర్తుకు తెచ్చుకోలేరా? నాకు మలబద్ధకం వచ్చిందని మందుల కోసము డాక్టర్ల చుట్టూ తిరగాల్సిన అవసరం ఏముంది? అసలు మీకు ఇప్పటికే అంటే మలబద్ధకం అనేది ఏ ఒక సంవత్సరం రెండు సంవత్సరాల పిల్లోడికైతే అతనికి విజ్ఞానం లేదు కాబట్టి ఏ తల్లిదండ్రులో వాళ్ళకి సరైన జ్ఞానాన్ని నేర్పి లేదంటే వాళ్ళకు కొన్ని మందులు ఇచ్చి వాళ్ళకు చికిత్స చేయాలి. కానీ యాభై ఏళ్ళ వ్యక్తి, అరవై ఏళ్ళ వ్యక్తి, డెబ్బై ఏళ్ళ వ్యక్తి, ఎనభై ఏళ్ళ వ్యక్తి కూడా నాకు మలబద్ధకం ఉంది, దానికి ఏమైనా మందు ఉందా అని అడుగుతున్నారంటే అసలు మీరు జీవితంలో ఇంకేం నేర్చుకున్నారు? అసలు మీ యొక్క జీర్ణ వ్యవస్థ ఎట్లా పనిచేస్తుందో ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? ఇంకోటి ఏంటంటే ఇప్పుడు సోషల్ మీడియా వచ్చి చాలా రకాలుగా చెప్తున్నారు. కానీ ఇక్కడ మూలికలు చెప్పాల్సిన అవసరం లా, మందు చెప్పండి అని చాలామంది కామెంట్లు పెట్టచ్చు. మందు ఏముందండి, మీకు పళ్ళు పనిచేస్తాయి, కూరగాయలు పనిచేస్తాయి, ఆకుకూరలు పనిచేస్తుంది, చివరికి నీళ్లు. అసలు అంతకంటే పెద్ద మంచి మందు ఏంటి? ఉదయం నిద్రలేవగానే ఓ లీటర్ నీళ్లు తాగితే మీకు ఏదైనా మలం ఆ యొక్క నీటి యొక్క బరువుకు లేకపోతే దాని యొక్క ఒత్తిడికి ఆటోమేటిక్గా మీ మలం జరిగి విరేచనానికి వెళ్ళాలనిపిస్తుంది. ఇంతకంటే మంచి నీళ్లతో పోయే దానిని మందుల కోసం వెతుక్కుంటున్నారు. సరే, నీళ్లు మీరు తాగితే పనిచేయట్లేదు, పీచున్న పదార్థాలు తీసుకోండి, బాగా ఆకుకూరలు తీసుకోండి, కూరగాయలు తీసుకోండి, పళ్ళు తినండి, విరేచనం సరిగా అవుతుంది. మరి అప్పుడు కూడా కావట్లేదని అంటే ఏదైనా ఫైబర్ ఉండే పదార్థాలను తీసుకోండి. ఫైబర్ ఉండే పదార్థాలు మనకు ఇసబ్గోల్ అని దొరుకుతుంది, హస్క్ అంటే అది పొట్టు లాంటిది, దాంతో చాలా బాగా ఫైబర్ ఉంటుంది. బొప్పాయి తింటే కొంతమందికి బాగా విరేచనం అవుతుంది, జామకాయ తింటే కూడా విరేచనం అవుతుంది. ఒక జామకాయ ఎంత బాగా విరేచనం చేస్తుందో అది తిన్న వాళ్ళకే అర్థమవుతుంది. ఇది ఒక ఆహారము, అలాగే మీకు ఒక ఔషధంలాగా పనిచేస్తుంది. ఇది కాకుండా కొంతమంది త్రిఫల చూర్ణం వాడుతున్నామండి అంటారు, రెగ్యులర్గా వేసుకుంటున్నామంటున్నారు. సో అది కూడా ఒక బేసిక్ అద్భుతమే. దాది కూడా పనిచేయట్లేదని నేను త్రిఫల చూర్ణం కూడా వేసుకోవడం పనిచేయట్లేదు, అది వేసుకున్నా పనిచేయట్లేదు అంటే మీ మందులేవి పనిచేయవు అని అనేవాళ్ళు కూడా ఉన్నారు. అంటే వీళ్ళ తప్పుని వీళ్ళకున్న సమస్యని ఏ మందు మీదనో ఆహారం మీదనో నెట్టేస్తున్నారంటే ఇక్కడ ఎన్ ఎలా జరుగుతుంది, ఎంత పొరపాటు జరుగుతుంది. అందుకని మలబద్ధకానికి ఇంతకంటే పెద్ద ఏమీ అవసరం లేదు. ఇది సహజ సిద్ధంగా జరగాల్సింది. దీనికి మీరు ఏ మందులు అవసరం లేదు. ఇక మందులు వాడతామండి, నాకు చెప్పండి మీరు ఇవంతా కాదు, మాకు మాకు చాలా మద మలబద్ధకం ఉంది, చాలా ఇబ్బంది పడిపోతున్నాను, కాబట్టి మీరు మందులే చెప్పండి అన్నారంటే మీరు రాసుకోండి. ఓ సునాముకి పౌడర్ చారు, దాన్ని దాన్ని మన ఉడికించి చారు తయారు చేసి చింతపండు కలిపి తాగించేవాళ్ళు ఓల్డెన్ డేస్లో, దాంతో విరేచనం అయిపోయేది. క్యాస్టర్ ఆయిల్ ఉదయం లేవగానే ఒక ట్వంటీ ఎంఎల్ థర్టీ ఎంఎల్ అంటే వండించిన ఆముదం, వంట ఆముదం అని అంటారు, దాంతో కొంచెం శొంఠి పొడి కలిపి నీళ్ళలోనో పాలతోనో కలిపి తాగించేవాళ్ళు, దాంతో విరేచనం. అసలు అవి పని చేయకుండా పోయిన వాళ్ళు లేరు. ఇక పని చేయలేదు, ఇవి కూడా పని చేయలేదంటే వాళ్ళకంటే దౌర్భాగ్యకరులు ఇంకొకరు ఉండరు. కాబట్టి అలాంటి వాళ్ళు ఏదైనా కొన్ని తీవ్రమైన మెడిసిన్స్ వేసుకోవడం, లేకపోతే ఎనిమా లాంటిది చేయించుకోవడం, లేదా ఇతర రోగాలు మీకు ఏమైనా ఉండి ఇబ్బంది కలిగి ఉంటే వాటిని వాటికి తగిన చికిత్స తీసుకోవడం చేయాలి. ఇంకొకటి ఏంటంటే బాగా పెద్ద సమస్య ఏంటంటే ఈ యొక్క షుగరు, బీపీ, అస్తమా, థైరాయిడ్, కీళ్ళ నొప్పులని ఇవి ఉన్నాయని ఈ రోగాలకు అలవాటు పడిపోతున్నారు. ఈ రోగాలకు ఎంతగా అలవాటు పడి ఉన్నారంటే, నేను ఇరవై సంవత్సరాల నుంచి డయాబెటిక్ మందులు వాడుతున్నాను, ఇంతకంటే తెలివి తక్కువ పని ఇంకోట్లేదు. ఎందుకంటే మీ ఆహారంతో సరి చేసుకోకుండా మీరు ఇరవై ఏళ్ల పాటు మీ శరీర యొక్క ఆయుష్ని మీరు తగ్గించేసుకుంటున్నారు. తర్వాత దానివల్ల వచ్చిన సైడ్ ఎఫెక్ట్లతో nervous system problem, peripheral neuropathy problem, తర్వాత కాళ్ళలో పుండ్లు పడ్డము, మానకపోవడము, కంటి చూపు తగ్గిపోవడము, కిడ్నీల సమస్య రావడము, లివర్ సమస్యలు రావడము, గుండె సంబంధ సమస్యలు రావడం, ఇవన్నీ మనకు ప్రకృతి ఉండగా ప్రకృతిని ఉపయోగించుకోకుండా మీరు ఈ సమస్యలు మీరు చేతులారా తెచ్చుకుంటున్నారు. కాబట్టి వీటికి మీ యొక్క డయాబెటీస్ ఉందంటే మీ యొక్క ఆహారంలోని అవగాహన లోపమే డయాబెటీస్. మీ బీపీ ఉందంటే నీటితో అవగాహన లోపమే మీ బీపీ. మీ యొక్క అస్తమా ఉందంటే మీ యొక్క శ్వాస వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, మనకు కఫం ఎందుకు వస్తుంది అనే విజ్ఞానం యొక్క లోపమే మీ యొక్క అస్తమా. మీ కీళ్ళ నొప్పులు వస్తున్నాయంటే శరీరంలో పోషకాలు ఏ ఉండాలి, ఏ భాగాలను ఎలా ఉపయోగించుకోవాలి అనే విజ్ఞానం లేకపోవడమే, ఆ లోపమే మీకు కీళ్ళ నొప్పులు రావడం. ఇది కొంతమంది కొంచెం మైండ్ పెడితే ఆ గ్రామీణ ప్రాంతాల్లో చదువుకొని వాళ్ళు కూడా అద్భుతంగా చేసుకోగలుగుతున్నారు. కానీ కొంతమంది బాగా చదువుకొని వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇంకోటి శరీరాన్ని కాపాడుకోవడంలో చాలా చాలా లోపాలు చేస్తున్నారు.
అందుకని మీరు ఇక్కడ ఈ మలబద్ధకానికి ముందు అసలు మందులు వాడడం కాకుండా సహజసిద్ధంగా ప్రయత్నించండి. మీరు ఈరోజు తిన్నది ఏదున్నా సరే రేపు ఉదయానికి విరేచనం రూపంలో మొత్తం ఖాళీ అవ్వాలి. అదే మీ యొక్క ఆరోగ్యానికి నిదర్శనం. మీరు అక్కడ చెయ్యట్లేదు, సరిగా కావట్లేదని అంటే ఆ ఒక్కరోజు ఉండిపోయింది మరుసటి రోజుకు కుళ్ళిపోయి మీకు గ్యాస్ సమస్య అయ్యి, ఎసిడిటీ అయ్యి, ఇండైజెషన్ అయ్యి తర్వాత ఇతర రోగాలకు దారితీస్తుంది. ఆ తర్వాత మీరు డాక్టర్ల చుట్టూ తిరగాల్సి వస్తుంది. సో ఈ మలబద్ధకానికి సునాముకి కషాయం వాడుకోవచ్చు, కరక్కాయ కషాయం వాడుకోవచ్చు, కరక్కాయ చూర్ణం వాడవచ్చు, త్రిఫల చూర్ణం వాడవచ్చు. ఇక తివృత్ తివృత్ అని వేర్లు దొరుకుతాయండి, దాని చూర్ణం పనిచేస్తుంది, అది వాడవచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాల ద్రవ్యాలు ఉన్నాయి. ఇప్పుడు మీకు చెప్పినవి చాలా సరిపోతాయి. వీటిని వాడుకొని మీరు మలబద్ధకం లేకుండా చేసుకోండి. మలబద్ధకం అయినా తగ్గట్లేదంటే అప్పుడు మమ్మల్ని సంప్రదించండి. నేటి దంపతుల్లో చాలామందికి సంతానం లేకపోతుంది. కారణాలు అనేకం. ఇక్కడ తప్పంతా మీదే ఉంటుంది, అజాగ్రత్త అంతా మీదే ఉంటుంది, ఓవర్ కాన్ఫిడెన్స్ మీదే ఉంది. అంటే ఇలా అని చెప్పగానే నన్ను తిట్టుకుంటుంటారు, నా మీద నెగిటివ్ కామెంట్ పెడతారు, లేకపోతే మీరు రకరకాల అభిప్రాయాలను వెలిపించవచ్చు. అయితే చూడండి, మీరు మీ జీవితానికి మీరు ఎంత ఉద్యోగం సంపాదించినా, మీరు ఎంత పెద్ద బిల్డింగ్ కట్టుకున్నా, ఎన్ని కార్లు కొనుక్కున్నా, ఎంత బంగారాన్ని కొనుక్కున్నా, ఎంత డబ్బు మీ బ్యాంకులో ఉన్నా, మీరు మీ జీవితంలో ఒక జీవికి సహజ సిద్ధంగా జరగాల్సిన క్రియలు ఏమున్నాయో అంటే లైంగిక సంపర్కము, సంతానం కలగడం, ఇది సరిగా లేకపోతుంది అని అంటే మీరు మీ జీవితం వృధా చేసుకున్నట్లు. ఈ జన్మకు మీరు వృధా, మరో జన్మ ఉందో లేదో తెలియదు. ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారని అంటే ఈ మధ్య చాలామంది వచ్చిన వాళ్ళు పెళ్ళయ్యి ఐదారు సంవత్సరాలు అయిపోయినా కూడా పిల్లలు అవుతారేమో, ఎప్పుడైనా సహజ ఎప్పుడైనా అవ్వచ్చేమో, కావచ్చేమో చూద్దామని ఎవరైనా వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ ఏదైనా ప్రెషర్ పెట్టినట్లయితే అప్పుడు వీళ్ళు పిల్లలకు సరే ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళొద్దాం, అమ్మాయిలో లోపం ఉండొచ్చు నాదేం లేదని అబ్బాయి, అబ్బాయిలో లోపం ఉండొచ్చు అని అమ్మాయి, ఇలాంటి ఒక ఒక మూర్ఖపు అపోహలతో, మూర్ఖపు అజ్ఞానంతో గడుపుతున్నారంటే అసలు ఇంతకంటే దౌర్భాగ్యకరమైన పరిస్థితి లేదని చెప్పొచ్చు. ఎందుకంటే చాలామంది నాకు ఉద్యోగం వచ్చిన తర్వాతే నేను పెళ్లి చేసుకోవాలనేది, ఇంతకంటే మూర్ఖం ఇంకోటి లేదు. అసలు దానికి జీవితానికి సంబంధం లేదు. ఈ ఆడపిల్లల తండ్రులు ఉన్నారు చూసారా, ఇవి తల్లిదండ్రులు ఎంత దారుణంగా ఉన్నారంటే మా అమ్మాయికి చాలా మంచి సంబంధం కావాలి, అంతకంటే పనికి మాలింది ఇంకోటి లేదు. ఎందుకంటే వాళ్ళు మంచి సంబంధం అని అనుకుంటున్నారు, కానీ వాళ్ళు ఎక్కడో వెతికి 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 వాళ్ళకి ఆర్థిక పరిస్థితి బాగుంటుంది, అన్నీ బాగుంటాయి ఆ దొరికిన అబ్బాయికి, కానీ ఆ అబ్బాయిలో మగతనం సరిగా ఉండి ఉండదు. అలాంటి వాడికి ఇచ్చి పెళ్లి చేస్తారు. ఎందుకంటే మళ్ళీ ఆ తర్వాత పిల్లలు కాలేదని చెప్పి నాలుగైదేళ్ళు చూసి మళ్ళీ వాడిలో సమస్య ఉందని, తర్వాత డైవోర్స్ కని రకరకాల ప్రయత్నాలు, ఆ తర్వాత జీవితం సరిచేయడం చాలా కష్టమైపోతుంది. ఒక ఇరవై ఏళ్ళకంతా మీ అమ్మాయికి పెళ్లి చేస్తే మీకు ఏమైనా నష్టమా? ఒకవేళ ఆర్థికంగా లేకపోతే మీరు సాయం చేయండి. మీకు మీకు తాగు తగినట్లే మీకు ఎదురుగా మీకు వచ్చే అల్లుడు కూడా అలాగే ఉండాలన్న కారణం ఏంటి? ఒక మగాడిని వెతుక్కోండి. ఆ మగాడిని వెతుక్కోవడంలో మీరు వెనకబడిపోతున్నారని చెప్పొచ్చు అనమాట. ఏ ఇంత దానివల్ల సంతానం కలగలేదని, అన్ని డబ్బులు ఉన్నాయి, అంతా బాగున్నాయి, తర్వాత జీవితంలో తృప్తి లేదు, మనశ్శాంతి లేదు, ఎందుకంటే సంతానం లేదు, నెక్స్ట్ భవిష్యత్తు ఎలా ఉంటుందో. ఒక నలభై ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళు వాళ్ళకు సంతానం లేకుండా ఉండే వాళ్ళకి వచ్చిన తర్వాత ఇక రకరకాల భయాలు వాళ్ళని పట్టుకుంటున్నాయి. మా దగ్గరకు వచ్చిన వాళ్ళు చూస్తున్నాం కదా, వాళ్లకు పిల్లలు లేరండి, రాత్రులు నిద్ర పట్టట్లేదు, నెక్స్ట్ మా భవిష్యత్తు ఏమవుతుంది, మమ్మల్ని ఎవరు చూసుకుంటారు, మా మా ఆస్తుల కోసమో మా డబ్బుల కోసం ఏమైనా వస్తారేమో, అంతే తప్ప మమ్మల్ని ఇప్పుడుండే లైఫ్ ఎలా చేసుకుంటా చూస్తారో తెలియదు, అందుకనే సూసైడ్ చేసుకుందాం మనకు అనిపిస్తుంది. ఇట్లాంటి దౌర్భాగ్యకరమైన ఆలోచనలతో వస్తున్నారంటే తప్పు ఎక్కడ జరుగుతుంది? ప్రారంభంలో జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే అతి దౌర్భాగ్యం ఏంటంటే మీరు శ్రీమంతులు అయిపోవడమే అతి దౌర్భాగ్యకరం. ఎందుకంటే ఏమీ లేకుండా ఉండే పేదవాడు తన అమ్మాయిని తొందరగా ఇచ్చి పెళ్లి చేసేస్తే తనకు బాధ్యత తప్పుతుంది, ఎక్కడో అల్లుడును కూతురు ఏదో పని చేసుకుని బతుకుతారు అనే కాన్సెప్టు ఆ పూర్ ఫ్యామిలీస్లో ఉంటుంది. కొద్దిగా ఏమాత్రం ఆర్థికంగా ఒక ఉద్యోగమో ఒక వ్యాపారమో ఏదైనా ఉండి కొంత ఆర్థిక పరిస్థితి బాగుంది అని అంటే ఇక వీళ్ళు రకరకాల కలలు కంటున్నారు. ఈ కలలకు అసలు తావే లేదు. బహుశా ఇది కొంతమంది ఆమోదించవచ్చు, కొంతమంది వ్యతిరేకించవచ్చు. కానీ ఆ కలల్లో వాళ్ళ జీవితాలు నేడు చాలామందికి పాతిక ముప్పై ఏళ్ళు అయిన అమ్మాయిలకు పెళ్ళిళ్ళు కాకపోవడము, తర్వాత వాళ్ళు ఏదో పెద్ద కలలు కంటూ ఉండడము, తర్వాత వీళ్ళకు పీసీఓడి సమస్యలు, రకరకాల సమస్యలు రావడం, ఈ మగవాళ్ళలో ముప్పై ఏళ్ళ దాకా వీడు హస్తప్రయోగాలు చేసుకుంటూ మొత్తం నిర్వీర్యుడైపోయి ఇంక పనికి రాకుండా తయారైపోయిన తర్వాత అప్పుడు పెళ్లి చేసుకోవడం, ఇక వాడెక్కడ పనికి వస్తాడు? అందుకని మీరు అబ్బాయిలైతే అది ఎవరైనా సం పర్లేదు, ఒక మీకు తగిన జోడి కులము మతాలతో సంబంధం లేకుండా ఉంటే ఇంకా మంచిదేమో. కానీ నేడు అవి మనల్ని బాగా పట్టి పీడిస్తున్నాయి కాబట్టి ఇవన్నీ చూస్తున్నాం కాబట్టి ఇది చివరి దశలో నిజమేనండి. అప్పుడు ఎవరో ఈ మాకు తగిన సంబంధం కాకుండా ఎక్కడైనా ఏ పూర్ ఫ్యామిలీలోనో ఎక్కడో తెలియని చోటనో తెచ్చుకొని ఉంటే బాగుండేదేమో అనేసి అది వాళ్ళే ఒప్పుకుంటున్నారు. అంటే అందుకని మీరు ఈ ప్రయత్నం చేసి ముందు యవ్వనం పదహారేళ్ల వయసు నుంచి ఇరవై ఐదేళ్ల లోపు అప్పుడే వాళ్ళు అన్నీ అనుభవించడానికి అనుకూలంగా ఉంటాయి. వాళ్ళకి స్పెర్మ్స్, వాళ్ళ ఎగ్స్, వాళ్ళకి పీసీఓ అమ్మాయిలకు పీసీఓడీలు లేకుండా ఇతర సమస్యలు ఏమి లేకుండా ఇవన్నీ ఉంటారు. ఇంకా తమ కాళ్ళ మీద తాము నిలబడ్డం, ఎలాగూ నిలబడే ఉంటారు. ఆ కొంచెం ఆ డిగ్రీ రావడానికి ఓ ఇరవై ఏళ్ళు సరిపోతుంది.
ఇరవై ఒక్క సంవత్సరం అయిపోతే మీ డిగ్రీ అనేది మ్యాక్సిమం కంప్లీట్ అయి చేయొచ్చు. అంతకంటే పెద్ద క్వాలిఫికేషన్లు చేసి పిహెచ్డీలు చేసి పిహెచ్డీలు చేసి ఉండేవాళ్ళు పనికి రాకుండా ఉండేవాళ్ళు ఉన్నారు. అంత విజ్ఞానం వాళ్ళకు ఉంది కానీ లేదు. సో మీకు స్పెర్మ్ కౌంట్ కానీ ఎగ్స్ కానీ సక్రమంగా రిలీజ్ అయిన సమయానికే మీకు ఆ లైంగిక సంపర్కం జరగగలిగితే తేలిగ్గా సంతానం కలిగే అవకాశాలు ఉన్నాయి. సంతానం కూడా ఒక ముగ్గురు నలుగురు పిల్లలైతే ఏం నష్టం జరుగుతుంది? మీరు బతికినట్టే వాళ్ళకు కావాల్సింది పోషిస్తారు. ఎలా పోషించాలండి? ఏమి అందరూ ప్రతి వాళ్ళు ఏదో పని చేస్తున్నారు, వాళ్ళకి తగిన ఆర్థిక పరిస్థితులు సపోర్ట్ చేస్తున్నాయి. మీరు సక్రమంగా ఆలోచించి ఈరోజు చేస్తే ప్రతి వాడికి పని ఉంది, పని లేకుండా ఉండేవాడు ఏం లేదు. వీళ్ళు ఒక టార్గెట్ పెట్టుకుంటున్నారు, నాకు ఇలాంటి ఉద్యోగమే ఉండాలి, నాకు ఇలా కూర్చొని చేసుకో కూర్చొని చేసే ఉద్యోగంలో జీతం వస్తుండేవాళ్ళు కావాలి, లేకపోతే నాకు ఆర్థికంగా నాకు ఎంత ఉంటేనే నాకు మెయింటెనెన్స్ నడుస్తుంది, నాకు పెద్దలు ఉంటే నడుస్తుంది, కారు లేకుండా ఉండలేను, ఇలాంటి అభిప్రాయాలతో ఎప్పుడైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా తర్వాత తాము తీసుకున్న గోతిలో తామే పడే పరిస్థితి తెచ్చుకుంటున్నారు. ఎంబీబీఎస్ చేసిన డాక్టర్ కూడా ఎండీ సీట్ దొరక్క ఐదు నుంచి ఎనిమిదేళ్ళు పదేళ్ళు వెయిట్ చేస్తుండే వాళ్ళని మేము చాలామందిని చూసాం. అంటే ఎండీ సీట్ దొరకట్లేదు, మళ్ళీ ఎండీ లేకపోతే ఎవడు మమ్మల్ని లెక్క చేయట్లేదు, మాకు డాక్టర్ అమ్మాయి రావట్లేదు అని చెప్పని ముప్పై ఐదేళ్ళుగా వచ్చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. అది ఎక్కడో ఎక్కడో కొందరికి జరుగుతుంది. ఎవరిదో ఒక్కరి సంపాదన ఉంటే చాలు. అమ్మాయిలు కూడా మాకు ఉద్యోగం లేకపోతే మళ్ళీ మా మొగుడు మాకు పోషించకపోతే మేము మా చే మా మీద మేము నిలబడాలి కాబట్టి ఎప్పుడైతే వాళ్ళకి నిలబడే స్తోమత వచ్చేసిందో అప్పుడే డైవోర్సులు తీసుకుంటున్నారు. ఈ పరిస్థితి చాలామందిలో చూస్తున్నా. కాబట్టి ఇక్కడ ఏంటంటే వీటికి ఏమీ సంబంధం లేకుండా ఆ తల్లిదండ్రులు ఏదో వాళ్ళకి మంచి మైండ్ సెట్ని ముందే ట్రైన్ చేయించగలిగితే వాళ్ళు ఉపయోగపడతారు. లేకపోతే దీనివల్లే ఈ సమస్యలు వస్తున్నాయి. ఇక మీరు పాతిక ముప్పై ఏళ్ళు దాటిన తర్వాత పెళ్ళిళ్ళు అయ్యి సంతానం కలగట్లేదంటే కారణాలు అనేకం. మీరు బాగా సంపాదించి సంతాన సాఫల్య కేంద్రాలు ఖర్చు పెట్టినా ఉపయోగపడకపోవచ్చు. కాబట్టి మీరేంటంటే ఇలాంటి వాళ్ళు ఏమైనా పెళ్లి చేసుకున్నారనుకోండి, వెంటనే మీకు ఆహారం లాంటి ఆయుర్వేద ఔషధాలని ఆయుర్వేద వైద్యుల పర్యవేక్షణలో తీసుకొని వాడండి. అవి ఆహారం లాంటివే, మీకు మందులు కావు. ఒక అశ్వగంధ, ఒక శతావరి, ఒక పల్లేరు, ఒక గోక్షురు, ఇలా అంటే ఇలాంటివి ఏవైనా కౌంచ బీజాలు ఇలాంటివన్నీ స్పెర్మ్ కౌంట్ని ఏవైతే ఇంప్రూవ్ చేస్తాయో, మీ యొక్క సెక్స్ సామర్థ్యాన్ని ఏవైతే ఇంప్రూవ్ చేస్తాయో, మీకు వీర్యాన్ని ఏవైతే ఎక్కువగా ఉత్పత్తి చేస్తాయో అలాంటివన్నీ సాధారణంగా జనరల్గా ఒక పది పదిహేను రకాలు అందరికీ దొరుకుతాయి. అవి పౌడర్ రూపంలో వాడచ్చు, కషాయాల రూపంలో వాడచ్చు, ట్యాబ్లెట్ రూపంలో దొరుకుతున్నాయి, లేహ్యాల రూపంలో దొరుకుతున్నాయి. అసలు దీనికి ఆలోచన కూడా అక్కర్లేదు. ఎవరి దగ్గరైనా చిన్న సలహా తీసుకుంటే చాలు. లేదంటే మీరే ఒక నెల రోజులు ఇలాంటి వీడియోలు వింటూ పోతే ఈ పేర్లన్నీ మీరే లిస్ట్ చేసుకునేదానికి సరిపడినంత వచ్చేస్తాయి. అలాగే స్త్రీలకు ఏదైనా గైనిక్ సమస్యలు ఉన్నట్లయితే వాళ్లకు ఇంట్లో నువ్వుల దగ్గర నుంచి చాలా పనిచేసేవి, చాలా అద్భుతంగా ఉండే ఉన్నాయి. ఆ పీసీఓడి సమస్యలు ఉన్నట్లయితే మీకు మీరు చక్కగా నువ్వులు బెల్లంతో చేసుకోవచ్చు. అక్కడతో సరిగా కాలేనప్పుడు ఇంకొన్ని అశోక బెరడు లాంటివి, వాటి కషాయం లాంటివి తీసుకోవడం, ఏదైనా వైద్యుల పర్యవేక్షణలో కొన్ని రకాల ద్రవ్యాలను మీరు ఆ పేర్లు తెలుసుకొని, ఎందుకంటే మీ కండిషన్ బట్టి, మీ యొక్క శరీర తత్వాన్ని బట్టి, వాతపిత్త కఫ శరీర తత్వాలను బట్టి మీకు కొన్ని మూలికలు తెలియజేస్తారు. వాటితో మీరు ఎంత ఆర్థికంగా లోపంలో ఉన్నా కూడా మీకు ఐదు వందల్లో కూడా నెలకు సరిపడా ఐదు వందల్లో కూడా మందులు దొరికే ఉన్నాయి. అలాంటి వాటిని మీరు తీసుకొని ఉపయోగించుకొని మీ యొక్క గైనిక్ సమస్యల్ని కరెక్ట్ చేసుకోవచ్చు. ఇక ఇలాంటివి తాగలేము అనేవాళ్ళు వైద్యుల పర్యవేక్షణలో పంచకర్మ చికిత్సల దగ్గర నుంచి చాలా మంచి మంచి చికిత్సా విధానాలు ఉన్నాయి. వీటిని మీరు తీసుకొని వెంటనే సంతానం కలిగేటట్టు ఉపక్రమించండి. నిర్లక్ష్యం చేయొద్దు. పాతికేళ్ల లోపు పిల్లలు ఒకరో ఇద్దరో కలిగేటట్టు మీరు చేసుకుంటేనే మీకు యాభై ఏళ్ళు వచ్చేసరికి వాళ్ళకి పాతికేళ్ళు వస్తాయి. అప్పుడు మీకు తోడుగా ఉండగలుగుతారు. లేదా మీకు నలభై ఏళ్లలో పిల్లలు పుట్టారంటే మీరు ముసలితనంలో మీ చిన్నపిల్లలతో మీరే మానసికంగాను శారీరకంగాను రకరకాల ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ సంతానలేమి సమస్యను మీ యొక్క జ్ఞానాన్ని ఇంప్రూవ్ చేసుకుంటే అర్థమైపోతుంది. మీలో ఉండే అజ్ఞానం తొలగిపోతే మీకు దీని మీద అవగాహన కలుగుతుంది. అంతే తప్ప దీనికి ఏదో మందు చెప్పండి అని అంటే మందులు చాలా ఉన్నాయి, వ్యక్తిని బట్టి వేరువేరుగా ఉంటాయి. మీకు పని చేయొచ్చు, పని చేయకపోవచ్చు. అందుకని తప్పనిసరిగా మీ శరీరతత్వాన్ని బట్టి వైద్యులను పర్యవేక్షణలో కలవచ్చు. మీకు ప్రతి గ్రామీణ ప్రాంతంలో కనీసం వంశపారంపర్య వైద్యులు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా చిన్నవే ఇమ్మని చెప్పనండి, ఎక్కువ వద్దు. ఒక పౌడర్ రూపంలో ఉండేవి, ఒక కషాయం రూపంలో చేసుకుని తాగేవో అలాంటివి ఇమ్మని చెప్పండి. వాటితోనే మీకు చాలా బాగా కరెక్ట్ అవుతాయి. ఇంతకంటే అద్భుతమైన విషయం ఇంకోటి లేదు. ఇక దీన్ని మీరు ఎలాబరేట్ చేసుకోగలిగితే మీకు చాలా విషయం అర్థమవుతుంది. ఇది ఒక మంచి సూత్రం. నమస్తే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.